అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బోధన్ శాఖ ఆధ్వర్యంలో నిబంధనలకు వ్యతిరేకంగా రెండో శనివారం రోజు ప్రభుత్వం సెలవు ఇచ్చినా వాళ్ళ ఇష్టారాజ్యంగా Vamshi high school, Loyola high school నడుపుతున్నటువంటి పాఠశాలలను తరగతులు బహిష్కరించి బంద్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా government degree college president Ankit, joint secretary Abhinay మాట్లాడుతూ ప్రభుత్వ సెలవు దినంలో పాఠశాలలను నడుపుతూ విద్యార్థులను, తల్లిదండ్రులను ఇబ్బందులు పెడితే ఏబీవీపీ ఊరుకోదని, విద్యార్థులను మానసికంగా ఒత్తిడి చేయొద్దని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలకు వారు హెచ్చరించారు. నిబంధనలకు వ్యతిరేకంగా సెలవు దినాల్లో పాఠశాలలు నడిపిస్తున్న ప్రైవేట్ పాఠశాలలపై ఎంఈఓ, డీఈఓ తక్షణమే స్పందించి వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఏబీవీపీ సత్తా చూడు.
ఏబీవీపీ సత్తాని చూడు. Nation power.
Sir, ninth class rule ప్రకారం వాళ్ళు బంద్ పెట్టాలి కదా.
అదే డే స్కాలర్స్ కూడా ఉన్నారు కదా సార్.
వీళ్ళంతా డే స్కాలర్సే కదా.
వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తేనే వచ్చినాం సార్ మేము.
చలో చలో, నిక్లో నిక్లో.
నిఖిలో వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి.
They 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 జాओ.
పంపించారు. అప్పుడే ఆపండి, అప్పుడే అప్పుడే ఆపండి. ఎట్లకెళ్ళి వస్తున్నారు సార్ మరి? హాస్టల్ కాదా?
సార్ ఇప్పుడు వాళ్ళు.
వాళ్ళందరూ గల్తీ కాదా సార్?
సోమ మీ బయట ఇట్లా చెప్తున్నారు. అప్పుడు క్లాసులో చెప్పేసినారు ఆల్రెడీ.
లోపల భయపెట్టి
భయపడ్డారు పాపం. మాకు పిల్లలు ఎందుకు ఇటు వచ్చినారు?
రమ్య घर को जाओ छोटू.
రద్దు చేద్దాం.